నమః అని చెప్పుకోండి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. ఈ సంకల్పం చెప్పే వరకు ఎవరు మాట్లాడద్దు. చాలా విశేషమైన రోజు ధనత్రయోదశి. సాయంకాలం ప్రదోషం శని త్రయోదశి అన్ని రకాలుగా కలిసింది. అనఘ అమ్మవారిని సాక్షాత్ లక్ష్మీ అమ్మవారు, ధనత్రయోదశి లక్ష్మీ అమ్మవారిని పూజ చేస్తున్నాము. అనఘస్వామి సాక్షాత్ పరమేశ్వరుడు. అలా పరమేశ్వరుని కూడా ఒకటే సమయంలో లక్ష్మీ అమ్మవారు త్రిమూర్తి స్వరూపంగాను మనం అర్చన చేసుకుంటున్నాము. అందరూ మనసులో సంకల్పం చెప్పుకోండి, నేను చెప్పింది చెప్పండి. ఫస్ట్ విష్ణుమూర్తి స్మరణ. ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః. ప్రాణాయామం చేసుకోండి. ప్రాణ ఉపాత్త సమస్త దురిత క్షయద్వారా శ్రీ పరమేశ్వరం ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోః ఆజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే కృష్ణా గోదావర్యోః సమస్త దేవత గోబ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీయుజమాసే కృష్ణపక్షే ద్వాదశ్యాం. అంటే సాయంకాలం వేళలో త్రయోదశి వచ్చింది కాబట్టి కొన్ని కొన్ని తిథులు సరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ పరమేశ్వరం ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం. ఫస్ట్ మగవాళ్ళు ఉంటే మగవాళ్ళు చెప్పండి, శ్రీమతం చెప్పుకోండి, శ్రీమాన్ అని చెప్పుకోండి. ఆడవాళ్ళు శ్రీమత్యాహ అని చెప్పుకోవాలి. ఆడవాళ్ళు ఉంటే శ్రీమత్యాహ, మీరు గోత్రం చెప్పుకోవాలి, ఎవరు వాళ్ళ గోత్రం చెప్పుకోవాలి, వారి పేరు చెప్పుకోవాలి. గోత్రం వాళ్ళ పేరు. ఆడోహం ఆడవాళ్ళేమో మీరు గోత్రం.
తర్వాత మీ మీ వారి పేరు చెప్పుకుని మమ భర్త సహా అట్లా పిల్లల పేరు కూడా చెప్పుకోండి. నక్షత్రం గుర్తుంటే నక్షత్రంతో క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం సమస్త నివృత్త్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం అనఘాదేవి సమేత శ్రీ అనఘస్వామి ప్రసాద సిద్ధి ద్వారా మమ సహకుటుంబానాం సకల శ్రేయః అభివృద్ధ్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య యోగానాం నిరంతర అభివృద్ధ్యర్థం ఆత్మజ్ఞాన సిద్ధ్యర్థం అనఘాంబా సమేత అనఘస్వామి ప్రసాద సిద్ధ్యర్థం. పార్వతీపతే హర హర మహాదేవ హర. మీ అందరూ చెప్పిన సంకల్పం ఏంటంటే, మేమందరూ ఇట్లా సంకల్పం చేసుకున్నాము, మా మనసులో సంకల్పం ఇది, ఇది బ్రాహ్మణ ముఖంగా ఈ కలశాల మీద చేస్తున్నామని మీరందరూ ఇట్లా భావనగా అక్కడ ఉన్న ఆ బ్రాహ్మణు చూసి నమస్కారం చేసి మీ సంకల్పానికి ఆయన సమర్పించారన్నమాట. ఇప్పుడు మీ బదులు ఆయన ఇక్కడ చేస్తున్నారు.
ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాः ते मे युक्ततमा मताः। ये त्वक्षरमनिर्देश्यम् अहिते रताः क्लेशोऽधिकतरस्तेषाम् अव्यक्तासक्तचेतसाम् अव्यक्ता हि गतिर्दुःखं देहवद्भिरवाप्यते। ये तु सर्वाणि कर्माणि मयि सन्न्यस्य मत्पराः अनन्येनैव योगेन मां ध्यायन्त उपासते। तेषामहं समुद्धर्ता मृत्युसंसारसागरात् भवामि न चिरात् पार्थ मय्यावेशितचेतसा। मय्येव मन आधत्स्व मयि बुद्धिं निवेशय निवसिष्यसि मय्येव अत ऊर्ध्वं न संशयः। अथ चित्तं समाधातुं न शक्नोषि मयि स्थिरम् अभ्यासयोगेन ततः मामीच्छा कुरु धनञ्जय। अभ्यासेऽप्यसमर्थोऽसि मत्कर्म परमो भव। मदर्थमपि कर्माणि कुर्वन् सिद्धिमवाप्स्यसि। अथैतदप्यशक्तोऽसि कर्तुं मद्योगमाश्रितः। सर्वकर्मफलत्यागं ततः कुरु यतात्मवान्। श्रेयो हि ज्ञानमभ्यासात् ज्ञानात् ध्यानं विशिष्यते। ध्यानात् कर्मफलत्यागः त्यागात् शान्तिरनन्तरम्। अद्वेष्टा భూతానాం కర్ణ ఏవ చ నిర్మమో నిరహంకారः శమి సంతుష్టः సతతం యోగి జితాత్మా దృఢనిశ్చయः మయ్యర్పితమనో బుద్ధిః మద్భక్తः स మే ప్రియః తస్మాన్నోద్విజతే లోకః లోకాన్నో ద్విజతే జయః అశ్రామశవయోర్వేదైः లోయస్య చ మే ప్రియః ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగో నామ త్రయోదశోऽధ్యాయः. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యః మోక్షయే నమః. అథ చతుర్దశోऽధ్యాయः గుణత్రయ విభాగయోగः. శ్రీభగవానువాచ పరం భూయ ప్రవక్ష్యవంతి యాః తాసాం బ్రహ్మమహద్యోనిః అహం బీజప్రదపిత సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం తత్ర సత్వం నిర్మలత్వాత్ ప్రకాశకమనామయం సుఖసంగేన బధ్నాతి జ్ఞానసంగేన చానఘ రజోరాగాత్మకం విద్ధి తృష్ణాసంగసముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ కర్మసంగేన దేహినం తమస్మజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాదస్య నిద్రాభిः తన్నిబధ్నాతి భారత. సత్వం సుఖే సంజయతి రజః కర్మణి భారత. జ్ఞానమావృత్య తు తమః ప్రమాదే సంజయత్యుత రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత. రజసత్వం తమశ్చైవ తమస్సత్వం రజస్తథా సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే. జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత లోభ ప్రవృద్ధన యదా సత్వే ప్రవృద్ధే తు ప్రళయం యాతి దేహభృత్ తతోత్తమవిదాం లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే. రజసి ప్రళయం గత్వా సుకృతస్యాహుః సాత్వికం నిర్మలం ఫలం రజసస్తు ఫలం దుఃఖం అజ్ఞానం తమసః ఫలం సత్వాత్ సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవ చ ప్రమాదో భవతో జ్ఞానమేవ చ. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థాః मध्ये తిష్టంతి రాజసాః జగన్యగుణవృత్తిస్థాః అధో గచ్చంతి తామసాః. నాణ్యం గుణేభ్యః కర్తారం యథా ద్రష్టాైః విముక్తో మృతమశ్నుతే. అర్జున ఉవాచ కైర్లింగైः స్త్రీన్ గుణానేతాన్ అతీతో భవతి ప్రభో కిమాచార కథం చైతాన్ త్రీన్ గుణానతి వర్తతే. శ్రీభగవానువాచ ప్రకాశం చ ప్రవృత్తిం చ మోహమేవ చ పాండవ న ద్వేష్టి సంప్రవృత్తాని న నివృత్తాని కాంక్షతి. ఉదాసీనమదాసీనః గుణైర్యో న విచాల్యతే. గుణా వర్తంత ఇత్యేవ యోవతిష్టతి నేకతే. సమదుఃఖసుఖస్తస్య తుల్యః తుల్యో మిత్రారిపక్షయోः. సర్వారంభపరిత్యాగి గుణాతీతः स ఉచ్యతే. మాం చ యో వ్యభిచారేణ భక్తియోగేన సేవతే సగుణాన్ సమతీతైతాన్ బ్రహ్మభూయాయ కల్పతే. బ్రహ్మలోకే ప్రతిష్టాహం అమృతస్య వయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య కృతస్యైవ.
ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే గుణత్రయ విభాగయోగో నామ చతుర్దశోऽధ్యాయः. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం పురుషోత్తమ ప్రాప్తి యోగః. శ్రీభగవానువాచ ఊర్ధ్వమూలమధఃశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య యస్మిన్ గతా న నివర్తతే భూయః తమేవ చాద్య పురుషం ప్రపద్యే దుఃఖసందైః గచ్చन्ति మూఢాః పదమవ్యయం తత్ న తద్భాసయతే భూయః న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే మనశ్చాయం విషయానుపసేవతే ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢానానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః ధారయామ్యహమోజసా ఉష్ణామి చౌషధీः సర్వాః సోమో భూత్వా రసాత్మకః అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపానసమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం సర్వస్య చాహ సర్వాణి భూతాని కూటస్థోऽక్షర ఉచ్యతే ఉత్తమః పురుషः సవ్యः పరమాత్మేతి దావృతః యో లోకత్రయమావిశ్య బిభర్త్యవ్యయ ఈశ్వరః యస్మాక్షరమతీతోऽహम् అక్షరాదపి చోత్తమః సర్వవిద్భజతి మాం సర్వపాపేన భారత ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ ఏతత్ శ్రుత్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే పురుషోత్తమ ప్రాప్తి యోగో నామ ఓం శ్రీ పరమాత్మనే నమః. అధ అభయం సత్వసంశుద్ధిః జ్ఞానయోగవ్యవస్థితిః దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తపః అహింసా సత్యమక్రోధః త్యాగః శాంతిరమైథునం దయా భూతేషు శ్రీమత మా శుచః సంపదం దైవీం అభిజాతోऽస్మి పాండవ మామప్రాప్యైవ కౌంతేయ తతో యాంతి తమాం గతిం త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామక్రోధస్తథా లోభః తస్మాదేతత్రయం త్యజేత్ ఏతైర్విముక్తః కౌంతేయ తమోద్వారైస్త్రిభిర్నరః ఆచరత్యాత్మనః శ్రేయః తతో యాతి పరాం గతిం. రాజసే చైవ తామసే చైతి తాం శృణు. సత్వానురూపా సర్వస్య శ్రద్ధా భవతి భారత. శ్రద్ధామయోऽయం పురుషః యో యశ్రద్ధः స ఏవ సః. యజంతే సాత్వికా దేవాన్ యక్షరక్షకాः అశాస్త్రవిహితం ఘోరం తప్యంతే ఏ తపో జనాః. దంభాహంకారసంయుక్తాः కామరాగమదాన్వితాः కర్షయంతః శరీరస్థం భూతగ్రామమచేతసः. మాం చైవాంతఃశరీరస్థం తాన్ విద్యాసురనిశ్చయాన్. ఆహారస్తపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః. యజ్ఞః శమస్తథా దానం తేషాం వేదమిమం శృణు. ఆయుర్శాస్త్రే శ్రీకృష్ణాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యః మోక్షయిష్యామి మా శుచః. ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ గీతామాహాత్మ్యం. షడంశం జపమానస్తు సోమయాగఫలం లభేత్. ఏకాధ్యాయం తు యో నిత్యం పఠతే భక్తి సంయుతః రుద్రలోకమవాప్నోతి గణో భూత్వా వశేచ్చిరం. అధ్యాయం శ్లోకపాదం వా నిత్యం యః పఠతే నరః. గీతామేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అర్పణమస్తు. లోకాన్ సమస్తా సుఖినో భవంతు. లోకాన్ సమస్తా సుఖినో భవంతు.
సదుపాయాలు మనకి వెనకాల చాలా మంది దీని వెనకాల వర్క్ చేస్తున్నారు. ఇంతమంది కలిస్తే ఇంత అద్భుతమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనం ఇలాంటి విశేషంగా మనం కూర్చుని ఇలా ప్రదోష సమయంలో మనం ఇలా భగవద్ ధ్యానం చేస్తున్నామంటే అది మన స్వామివారు ఇచ్చిన కృప అనుకోవాలి, అది అది మనం చేస్తున్న సేవ అనుకోవాలన్నమాట. అలా నమస్కారం చేసుకుంటూ ఇప్పుడు అనఘ అనఘస్వామి ఇక్కడ పూజ అయిపోయింది. దీనికి ధ్యాన శ్లోకం మనం మొదలు చెప్తున్నాం కదా, ఇది అంత్య శ్లోకం అన్నమాట. అంటే కల్లం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. ఏతత్ఫలం గురుదేవ పాదారవిందార్పణమస్తు.
సముద్విగ్న నానావ్రీహిస్వరూపిణి పశుసంపత్స్వరూపాం చ ధాన్యలక్ష్మీం నమామ్యహం. న మాత్సర్యం న చ క్రోధో న భీతిర్న చ వేదతి. యద్భక్తానాం వినీతానాం ధైర్యలక్ష్మీ చ సంతానాం లక్ష్మీం దేవీం నమామ్యహం. నానావిజ్ఞాన సందాత్రి బుద్ధిశుద్ధిప్రదాయిని అమృతత్వప్రదాత్రీం చ విద్యాలక్ష్మీం నమామ్యహం. అహం అష్టలక్ష్మీ సమాహార స్వరూపాం తాం హరిప్రియాం మోక్షలక్ష్మీ మహాలక్ష్మీ సర్వలక్ష్మీం నమామ్యహం. దారిద్ర్యదుఃఖహరణం సమృద్ధిరపి సంపదాం సచ్చిదానందపూర్ణత్వం అష్టలక్ష్మీస్తు తే భవేత్. త్వం అష్టలక్ష్మీస్తు తే భవేత్. శ్రీగణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ
స్వామీజీ వారి ఆగమనం మన స్వామీజీ వారు ఇక్కడికి రావడం మన అందరి అదృష్టం.
యమావహ జీవనం చ దిశో దిశ మారోభిపుంసీ జాతవేదో గామశ్వం పురుషం జగత్ అభిధ్వదగ్న ఆగహ అనంతకాలాగ్రహ నిత్య సంభ్రమం కల్పితానాత్మిక నీరాజనమాతనోమి. దేవసుతం దేవ దేవకీ ఆనందం కృష్ణం వందే జగద్గురుం.
ఆత్మనే నమః. ప్రభో సమంతాత్ పరివర్తితైః శ్రీకర్పూర నీరాజన దీపమాల్యైః
పుష్పం
పరివేశ పంక్తిః కిన్నీరితాభాస్త్వనఘే నఖ ప్రభో అణిమాది అంగదేవతా పరివృత శ్రీ అనఘా లక్ష్మీ సమేత శ్రీ
విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. కృష్ణాయ యాదవేంద్రాయ జ్ఞానముద్రాయ యోగినే నాథాయ రుక్మిణీశాయ నమో వేదాంత.
గురువు కూడా వస్తూ అలా ఊరికే రారు కదా, దీపాన్ని తీసుకొని వస్తారు. ఏది ఆ దీపం కనిపించాలి కదా అంటే అది గుండెలో, అప్పాజీ వారి పాట కూడా ఉంది కదా, గుండె అనడి గూటిలోన వెలుగు దీపం. ఆ దీపం మనందరిలోనూ ఉంది. మనలో ఉన్న దీపాన్ని మనకి చూపించడానికి కార్తీక మాసంలో పెద్ద స్వామీజీ వారి సంపూర్ణమైన అనుగ్రహాన్ని తీసుకొని చిన్న స్వామీజీ వారు మనందరికీ కూడా ఇంకేం రెండు రోజుల్లో రాబోతోంది కార్తీక మాసం. కార్తీక మాసం అంటేనే ప్రత్యేకంగా మనందరం కూడా దామోదర మాసంగా, విష్ణుమయంగా, శివమయంగా ఏ కార్యక్రమం చేసినా వేల రెట్లు, లక్షల రెట్ల పుణ్యఫలం మనందరికీ కూడా దక్కుతుంది అని తెలుసుకుంటూ అందరము కూడా శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీకి జయలక్ష్మీ మా హర నమః.
శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. అందరికీ దీపావళి శుభాశయాలు. హ్యాపీ దీపావళి. ఈరోజు గణేష్ ఆంజనేయ దేవస్థానం ట్రస్ట్ తరఫున ఈ యొక్క సభా మంటపంలో సాయి గణేష ఫంక్షన్ హాల్, ఇక్కడ మీరందరూ కూడా భక్తిగా భగవద్గీత, సంపూర్ణ భగవద్గీత పారాయణ చేశారు. చాలా సంతోషం. ఒక కోటి భగవద్గీత పారాయణ అవ్వాలి అని చెప్పి స్వామిజీ వారి సంకల్పం. ఆ సంకల్పంలో మీరందరూ కూడా ఋత్వికులు అయ్యారు ఈరోజు. ఆ ఒక మహాయాగంలో మీరు కూడా ఒక ఆహుతి సమర్పణ చేసుకున్నారు. సంతోషం. అందుకే ఈరోజు ఇక్కడికి వచ్చాను. పూజ్య స్వామిజీ వారికి భగవద్గీత అంటే ఎంత ఇష్టము మనకందరికీ తెలుసు. ఈ మధ్యకాలంలో భగవద్గీతని ఎంతలా ప్రచారం చేస్తున్నారు మనం చూస్తున్నాం. భగవద్గీత అనేది మన ఊపిరి. ఊపిరి లేకుండా మనం ఎలాగైతే ఉండలేమో అలా నిజమైన భక్తుడు భగవద్గీత లేకుండా ఉండలేడు. భగవంతుడు అవతరించి మనకి ఆ భగవద్గీతను అందించాడు. మళ్ళీ ఆ భగవంతుడే మన గురుదేవుల రూపంలో మనల్ని భగవద్గీత మార్గంలో పెడుతున్నాడు. సనాతన ధర్మంలో ఒక గ్రంథం లేదు అని చాలా మంది అంటారు, చాలా తప్పది. మన ప్రత్యేకతే అది. ఎన్నెన్నో గ్రంథాలు ఉన్నప్పటికీ కూడా అంతా ఒకటే అనేది ప్రత్యేకత. అన్ని గ్రంథాల సారము ఒకటే. అటువంటి ఆ సారాన్ని తెలిపేది భగవద్గీత. నేనేది తీసుకుంటే నాకు మంచిది అవుతుందో అది ఇవ్వు అని కూడా ప్రార్థన చేయాలి. అర్హతకి మించి ఇస్తే కష్టం.
ఇరవై కిలోలు మోసేవాడికి వంద కిలోలు నెత్తి మీద పెడితే పడిపోతాడు. అందుకనే భగవంతుడు అంత ఇవ్వడు. ముందు ఆ అర్హత సంపాదించుకోవాలి, ఆ యోగ్యత సంపాదించుకోవాలి, తర్వాత ప్రార్థన చేయాలి. యోగ్యత వచ్చినప్పుడు ఆయనే ఇస్తాడు, అడగాల్సిన పనే లేదు. ముందు యోగ్యత సంపాదించుకోవాలి, అర్హత సంపాదించుకోవాలి. ఎందుకు రాదు అని మనం అనుకుంటాం, అంటే మనకు అర్హత లేదు, మనకి యోగ్యత లేదు, అందుకనే రాలేదు, అందుకే ఇవ్వలేదు. కొన్ని కొన్ని బాధ్యతలు కొంతమందికే ఇస్తాడు భగవంతుడు, కొంతమందికి ఇవ్వడు. పొరపాటున ఏదో ఒకసారి వాడికి ఆ బాధ్యత దొరికింది అనుకో, ఒక వంద మంది వెయ్యి మందికి అన్నదానం చేసే ఒక పుణ్య భాగ్యం వాళ్ళకి దొరికింది అంటే చాలా టెన్షన్ అయిపోతారు, చాలా కోపం వచ్చేస్తుంది, అరుస్తారు, తిడతారు, చేసిన పదార్థాలని నేల మీద పడేస్తారు. కానీ ఆ యోగ్యత లేదు, ఆ అర్హత లేదు. అందుకనే ముందు దాన్ని సంపాదించుకోవడానికి అది నాకు ఇవ్వు. అర్జునుడికే ఉపదేశం చేశాడు, వేరెవరికి ఉపదేశం చేయలే. ఎందుకు? ఆ అర్జునుడికి అర్హత, ఆ యోగ్యత ఉంది.